Telugu సినీ పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. ఆస్కార్ విజేత సంగీత దర్శకులు MM కీరవాణి తండ్రి ప్రముఖ రచయిత Shiva Shakthi Datta, అసలు పేరు కోడూరు సుబ్బారావు, అనారోగ్యంతో కన్నుమూశారు. ఆయన వయసు 92 సంవత్సరాలు. సోమవారం రాత్రి హైదరాబాద్లోని మణికొండలో ఉన్న తన నివాసంలో తుది శ్వాస విడిచారు. 1932 అక్టోబర్ 8న పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో జన్మించిన శివశక్తి దత్తకు చిన్ననాటి నుంచే కళలపై ఆసక్తి. కళల పట్ల ఉన్న మక్కువతో ముంబై వెళ్లి అక్కడ ఆర్ట్స్ కాలేజీలో చేరారు. అదే సమయంలో ఆయన కమలేష్ అనే కలం పేరుతో చిత్రకారుడిగా కూడా పనిచేశారు. అనంతరం స్వగ్రామమైన కొవ్వూరుకు తిరిగి వచ్చి సంగీతంపై దృష్టి సారించారు. గిటార్, హార్మోనియం, సితార్ వంటి వాయిద్యాలు నేర్చుకున్నారు. Shiva Shakthi Datta రచయితగా మాత్రమే కాకుండా సంగీత దర్శకుడిగా, దర్శకుడిగాను తెలుగు చిత్ర పరిశ్రమకు సేవలందించారు. తమ్ముడు విజయేంద్ర ప్రసాద్ తో కలిసి దత్తా బ్రదర్స్ పేరుతో కథలు రాశారు. నాగార్జున నటించిన జానకిరాముడు చిత్రానికి కథను అందజేశారు. 2007లో చంద్రహాస్ అనే సినిమాతో దర్శకుడిగా మారారు. 2004లో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సై సినిమాలో నల్లా నల్లని కళ్ళు పాటతో సినీ గేయ రచయితగా తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఛత్రపతి, హనుమంతు, షిరిడి సాయి, బాహుబలి, RRR, Hanuman తదితర చిత్రాలకు పాటలు రాశారు. RRR చిత్రంలోని రామం రాఘవం పాటకు ఆయనే సాహిత్యాన్ని అందించారు. శివశక్తి దత్తకు ముగ్గురు సంతానం: కీరవాణి, కళ్యాణి మాలిక్, శివశ్రీ కంచి. ఆయనకు ఒక అన్న, ఒక అక్క, నలుగురు తమ్ముళ్లు ఉన్నారు. ప్రముఖ కథా రచయిత, రాజ్యసభ సభ్యులు విజయేంద్ర ప్రసాద్ ఆయన తమ్ముడు కాగా ప్రఖ్యాత దర్శకుడు SS రాజమౌళికి ఆయన పెదనాన్న అవుతారు. Shiva Shakthi Datta మృతి పట్ల చిత్ర పరిశ్రమ ప్రముఖులు, అభిమానులు తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆయన అంత్యక్రియలు ఈరోజు మహాప్రస్థానంలో నిర్వహించనున్నట్టు కుటుంబ సభ్యులు తెలిపారు.